మహిళల రక్షణ కోసం మన న్యాయ వ్యవస్థలో ఎన్నో చట్టాలు ఉన్నాయి. అయితే వాటిని సక్రమంగా కాకుండా స్వార్థం కోసం ఉపయోగిస్తూ కొంతమంది మిస్యూజ్ చేస్తున్నారు. అలాంటి ఓ కేసులో సుప్రీంకోర్టు ధర్మాసనం కీలక తీర్పునిచ్చింది. పెళ్లై నాలుగేళ్ల పాప ఉన్న ఓ వివాహిత మహిళ అతని బాయ్ ఫ్రెండ్పై అత్యాచారం కేసు పెట్టింది. ఆ వ్యక్తి తనను పెళ్లి చేసుకోటానని చెప్పి మోసం చేసి తనను శారీరకంగా ఉపయోగించుకున్నాడనే ఫిర్యాదు చేసింది. అయితే హైకోర్టు ఆ మహిళకు అనుగుణంగా తీర్పు కూడా ఇచ్చింది. కానీ ఆ నిందితుడు సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. అక్కడ విచారణ చేపట్టిన ధర్మాసనం వివాహిత మహిళ పెట్టిన కేసును కొట్టివేసింది. అందుకు కారణం ఏంటంటే ఆ మహిళ తన భర్త నుంచి విడాకులు పొందకుండానే మరో వ్యక్తితో సంబంధం ఏర్పరచుకుంది. పైగా అతనితో ఏడాది పాటు ఆ సంబంధాన్ని కొనసాగించింది. అంటే ఇష్టపూర్వకంగానే ఇదంతా జరిగింది. తర్వాత ఆ వ్యక్తి ఆమెను పెళ్లి చేసుకోవడానికి నిరాకరించినప్పటికీ అతని మీద అత్యాచారం కేసు చెల్లదని తీర్పు చెప్పింది. పెళ్లి చేసుకోవాలనుకున్న ఇద్దరు వ్యక్తుల మధ్య వ్యవహారంగానే ఈ కేసును చూడాలని తీర్పునిచ్చింది సుప్రీంకోర్టు. ఈ తీర్పు చట్టాలను మిస్యూజ్ చేసేవారికి హెచ్చరిక లాంటిది అంటున్నారు నిపుణులు.